అందరికీ నమస్కారములు. Welcome to my channel. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్త విషయాలు తెలుస్తాయి. ఈ పార్ట్ వీడియోలో ప్రాథమిక గణిత భావనల గురించి మనం ఈరోజు నేర్చుకోబోతున్నాం. BASICS of MATHS, ప్రాథమిక గణిత విషయాలు. అందులో భాగంగా మొట్టమొదటగా సంఖ్యా సమితుల గురించి నేర్చుకోవాలి. సంఖ్యా సమితులలో మొట్టమొదటి సంఖ్యా సమితి సహజ సంఖ్యా సమితి. ఈ పార్ట్ వీడియోలో మొత్తము సహజ సంఖ్యల గురించే వివరించడం జరిగింది. సహజ సంఖ్యలు అంటే ఏమిటి, సరి సంఖ్యలు బేసి సంఖ్యలు అంటే ఏంటి, సహజ సంఖ్యల యొక్క క్రమాలు అంటే ఏమిటి, ఈ విషయాలన్నీ కూడా చర్చించడం జరిగింది. సహజ సంఖ్యలు గురించి ఈరోజు నేర్చుకుందాం. నిర్వచనం. సహజ సంఖ్యలు లెక్కించే సంఖ్యలను సహజ సంఖ్యలు అంటారు. లెక్కించే సంఖ్యలను సహజ సంఖ్యలు అంటారు. ఇది నిర్వచనం. సహజ సంఖ్యలు 1 నుండి ప్రారంభించబడతాయి. ఎక్కడైనా లెక్కించాలంటే 1 నుంచే మొదలు పెడతాం కాబట్టి సహజ సంఖ్యలు 1 నుండి ప్రారంభించబడతాయి. ఆంగ్లంలో సహజ సంఖ్యలని న్యాచురల్ నంబర్స్ అంటారు. సహజ సంఖ్యలని న్యాచురల్ నంబర్స్ అంటారు. కాబట్టి క్యాపిటల్ ఎన్ is equal, సహజ సంఖ్యలు 1 నుంచి ప్రారంభించబడతాయి కాబట్టి క్యాపిటల్ ఎన్ is equal 1 2 3 4 5 6 dash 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 అంటే అర్థమైంది అనంతం అనే అర్థము. వస్తూనే ఉంటాయి, దానికి అంతం అనేది లేదు. కావున కనిష్ట సహజ సంఖ్య ఎంత? 1. కనిష్ట సహజ సంఖ్య 1. మరి గరిష్ట సహజ సంఖ్య? కనిష్ట అంటే చిన్నది, గరిష్ట అంటే పెద్దది. గరిష్ట సహజ సంఖ్య ఎంత ఊహించగలమా? ఇక్కడ 6 వస్తుంది, 6 కనిపిస్తుంది, కానీ 6 కంటే ఎక్కువనే వస్తూనే ఉంటుంది. కాబట్టి గరిష్ట సహజ సంఖ్య చెప్పలేము.
గరిష్ట సహజ సంఖ్య చెప్పలేము. ఇవి సహజ సంఖ్యల యొక్క కొన్ని అంశాలు. క్రమాలు రెండు రకాలు. ఒకటి ఆరోహణ క్రమం, రెండవది అవరోహణ క్రమం. సహజ సంఖ్యల క్రమములు రెండు రకములు. ఒకటి ఆరోహణ క్రమము. ఆరోహణ క్రమము అంటే ఇచ్చిన సంఖ్యలలో చిన్న సంఖ్య నుండి మొదలుపెట్టి పెద్ద సంఖ్య వరకు క్రమంగా రాయడము. దీనిని ఆరోహణ క్రమము అంటారు. ఉదాహరణకు చూడండి, ఇచ్చిన సంఖ్య లోపల ముందు చిన్న సంఖ్య ఏదో చూసుకోవాలి. ఇందులో ఇచ్చిన సంఖ్యల్లో చిన్న సంఖ్య 2 ఉంది కాబట్టి ఆరోహణ క్రమం రాసేటప్పుడు లెస్ దాన్ గుర్తు ఉపయోగించాలి. లెస్ దాన్ గుర్తు అంటే కింద చూడండి, 2 less than 3 less than 5 less than 6, 2 less than 3 less than 5 less than 6 less than 9 less than 10. రెండవ క్రమము అవరోహణ క్రమము. అవరోహణ క్రమము అంటే ఇచ్చిన సంఖ్యలలో పెద్ద సంఖ్య నుండి చిన్న సంఖ్య వరకు క్రమంగా రాయడాన్ని అవరోహణ క్రమము అంటారు. ఉదాహరణకు చూడండి, ఇచ్చిన సంఖ్యల్లో పెద్ద సంఖ్య ఏదో తీసుకోవాలి. ఇక్కడ లెస్ దాన్ గుర్తు ఉపయోగించరాదు, గ్రేటర్ దాన్ గుర్తు ఉపయోగించాలి. ఇందులో అన్నిటికంటే పెద్దది 94 కాబట్టి 94 ముందు వస్తుంది. చివర్లో చిన్న సంఖ్య ఉండాలి. ఇచ్చిన దాంట్లో చిన్న సంఖ్య 14 కాబట్టి 14 అనేది చిన్న సంఖ్య. అవరోహణ క్రమము పెద్దది 94 greater than 84 greater than 64 greater than 54 greater than 34 greater than 14. ఈ విధంగా క్రమాల్ని రాయడం నేర్చుకోవాలి. ఇది సాంఖ్యక శాస్త్రంలో ఉపయోగపడుతుంది.
సహజ సంఖ్యలలో రెండవ అంశము సరి సంఖ్యలు, బేసి సంఖ్యలు. ఇందులో మొదటిది సరి సంఖ్యలు. సరి సంఖ్యలు అంటే రెండుచే భాగించగా శేషం 0 వచ్చే సంఖ్యలను సరి సంఖ్యలు అంటారు. దీనినే రెండుచే నిశ్శేషంగా భాగింపబడే సంఖ్యలను సరి సంఖ్యలు అంటారు. నిశ్శేషంగా అంటే శేషం 0 రావాలి. ఇవి 2n రూపంలో ఉంటాయి. ఎన్ అంటే సహజ సంఖ్యలు. సరి సంఖ్యల్లో అతి చిన్న సరి సంఖ్య ఏది అంటే 2. సరి సంఖ్యల సమితి ఎక్కడి నుంచి ప్రారంభమవుతుందంటే 2 నుంచి ప్రారంభమవుతుంది. 2, 4, 6, 8 డాష్ డాష్ ఇది అనంతంగా ఉంటుంది. కనిష్ట సరి సంఖ్య 2. ఏదైనా ఒక సంఖ్యలో ఒకట్ల స్థానములో 0, 2, 4, 6, 8లలో ఏదైనా ఒక అంకె ఉన్నట్లయితే అది సరి సంఖ్య అవుతుంది. ఇది సరి సంఖ్యల గురించి. నెక్స్ట్ రెండవ అంశమైనటువంటి బేసి సంఖ్యలు. బేసి సంఖ్యలు అనగా రెండుచే భాగించగా శేషం 1 వచ్చే సంఖ్యలను బేసి సంఖ్యలు అంటారు. బేసి సంఖ్యలు 2n + 1 రూపంలో ఉంటాయి. ఎన్ అంటే ఇక్కడ సహజ సంఖ్య.
సరి సంఖ్యల రూపమేమో 2n, బేసి సంఖ్యల రూపము 2n + 1. ఇది బాగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. బేసి సంఖ్యలు 1, 3, 5, 7 డాష్ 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 అనంతంగా ఉంటాయి. ఏదైనా ఒక సంఖ్యలో ఒకట్ల స్థానములో 1, 3, 5, 7, 9లలో ఏదైనా ఒక అంకె ఉన్నట్లయితే అది బేసి సంఖ్య అవుతుంది. అత్యంత కనిష్ట అంటే చిన్న బేసి సంఖ్య 1.
వాడు.
మూడవ అంశము సహజ సంఖ్యల పరిక్రియలు. పరిక్రియలు అంటే కూడిక, తీసివేత, గుణాకారం, భాగాహారం. వీటిని పరిక్రియలు అంటారు. మొట్టమొదట కూడిక. కూడిక అంటే సంకలనము. కూడిక ప్రకారము ఏవైనా రెండు సరి సంఖ్యల మొత్తము, కూడికను మనం మొత్తము అంటాము. రెండు సరి సంఖ్యలను కూడినట్లయితే ఎల్లప్పుడూ సరి సంఖ్యనే వస్తుంది. ఉదాహరణకు 12 + 4, 12కు 4 కలిపితే ఎంత వస్తుంది? 16. 12 నాలుగుల మొత్తము 16 అని చదవాలి. రెండు బేసి సంఖ్యల మొత్తము అంటే రెండు బేసి సంఖ్యలను కూడినట్లయితే, ఉదాహరణకు ఏదైనా ఒక బేసి సంఖ్య తీసుకోండి. ఒక బేసి సంఖ్య ఇక్కడ 3, రెండవది 5. 3 5లను కలిపితే 8 వస్తుంది. 8 అనేది సరి సంఖ్య అవుతుంది. మూడవది ఒక బేసి సంఖ్య ఒక సరి సంఖ్య, లేదా ఒక సరి సంఖ్య ఒక బేసి సంఖ్య తీసుకొని కలిపినట్లయితే లేదా మొత్తం చేసినట్లయితే అప్పుడు ఒక బేసి సంఖ్యనే వస్తుంది. 11 అనేది ఒక బేసి సంఖ్య, 6 ఒక సరి సంఖ్య. 11కు 6 కలిపితే 17 వచ్చింది. ఆ 17 ఒక బేసి సంఖ్య అవుతుంది. ఇప్పుడు రెండవది వ్యవకలనం ప్రకారం.
రెండు సరి సంఖ్యల భేదము ఒక సరి సంఖ్యనే అవుతుంది. భేదము అంటే తీసివేత. ఒకవేళ చిన్న సరి సంఖ్య నుండి పెద్ద సరి సంఖ్యను తీసివేసినట్లయితే రుణ సరి సంఖ్య వస్తుంది. అంటే ఇది సహజ సంఖ్యలకు వర్తించదు. 20 మైనస్ 14, 20లో 14 పోతే 60. 20 అనేది ఒక సరి సంఖ్య, 14 అనేది కూడా ఒక సరి సంఖ్య. 20లో 14 పోతే 6, అదే 14లో 20 పోతే -6 వస్తుంది. ఇక్కడ రెండవది, రెండు బేసి సంఖ్యల భేదము ఒక సరి సంఖ్య అవుతుంది. రెండు బేసి సంఖ్యలు, ఒకవేళ చిన్న బేసి సంఖ్య నుండి పెద్ద బేసి సంఖ్య తీసివేత చేసినట్లయితే అప్పుడు రుణ బేసి సంఖ్య వస్తుంది, అంటే వర్తించదని అర్థము. ఉదాహరణ చూసుకోండి. ఒక బేసి సంఖ్య ఒక సరి సంఖ్య లేదా ఒక సరి సంఖ్య ఒక బేసి సంఖ్యల భేదము ఎల్లప్పుడూ ఒక బేసి సంఖ్యనే అవుతుంది. చిన్న బేసి సంఖ్య నుండి పెద్ద సరి సంఖ్యను తీసివేత చేసినట్లయితే అప్పుడు రుణ సంఖ్య వస్తుంది, అంటే వర్తించదు. 11 మైనస్ 6 = 5, ఇది వర్తిస్తుంది. 3 గుణాకారం ప్రకారము, గుణాకారాన్ని లబ్ధము అంటాము. ఏ రెండు సరి సంఖ్యల లబ్ధము ఎల్లప్పుడూ కూడా ఒక సరి సంఖ్యనే అవుతుంది. ఉదాహరణకు 2 × 10, రెండు పాదులు 20, 2 కూడా సరి సంఖ్య, 10 కూడా సరి సంఖ్య, రెండు పాదుల 20, 20 అనేది కూడా సరి సంఖ్యనే. రెండు బేసి సంఖ్యల లబ్ధము ఎల్లప్పుడూ కూడా ఒక బేసి సంఖ్యనే అవుతుంది. ఉదాహరణకి ఇవే తీసుకోవాల్సిన అవసరం లేదు, ఏవైనా తీసుకోవచ్చు. 5 వేళ 35. ఒక బేసి సంఖ్య ఒక సరి సంఖ్య లేదా ఒక సరి సంఖ్య ఒక బేసి సంఖ్యల లబ్ధము ఎల్లప్పుడూ కూడా సరి సంఖ్యనే అవుతుంది. ఉదాహరణకు మీరు ఏవైనా తీసుకోండి. 5 × 4, 5 ఒక బేసి సంఖ్య, 4 సరి సంఖ్య, 20 అనేది కూడా సరి సంఖ్య. భాగహారం ప్రకారము ఒక సరి సంఖ్యను ఇంకో సరి సంఖ్యచే భాగించినట్లయితే భాగఫలములో కానివ్వండి దశాంశ సంఖ్య, అకర్ణీయ సంఖ్యలు మిగులుతాయి. కాబట్టి భాగహార ప్రకారము ఈ పరిక్రియలో సహజ సంఖ్యలకు వర్తించదు. ఈ అంశాలన్నీ కూడా క్షుణ్ణంగా చదువుకొని గుర్తుపెట్టుకోండి.